శిక్షలో ఉంది సంజన. సంజన ఎలాంటి శిక్షలో ఉంది అంటే ఇన్విజిబుల్, అంటే ఆమె కనిపించకూడదు, ఆమె ఎవరిని కనిపించకూడదు, మాట్లాడకూడదు, ఎవరిని మాట్లాడించకూడదు, ఎవరు ఆమెతో మాట్లాడకూడదు. ఒక విధంగా ఆమె వెలవేయబడింది అనమాట. కానీ నిన్న బయట నుండి వచ్చారు కదా ప్రియా వీళ్ళందరూ నామినేషన్స్ ప్రక్రియ, ఈ నామినేషన్స్ ప్రక్రియలోని మాట్లాడొచ్చు అన్నట్టు bigg boss చెప్పాడు. ఆ కోర్టుని అంతవరకు తీసి పక్కన పెట్టొచ్చు అన్నారు. సో నామినేషన్ ప్రక్రియ ఉన్నంత వరకు సంజన మాట్లాడుకుని తను తను డిఫెన్స్ చేసుకోవచ్చు. అది అయిపోయిన వెంటనే మళ్ళీ సంజన వచ్చేసి తన శిక్షను మళ్ళీ కొనసాగించాలన్నమాట. ఇది ఉద్దేశం. అయితే ఈ శిక్షలో భాగంగా తను ఎవరితో మాట్లాడకూడదు కాబట్టి ఒక తపేల అంటే ఒక గిన్నె పట్టుకొని, గరిటె పట్టుకొని, లేకపోతే దానికి రకరకాల ఇరిటేషన్ సౌండ్తో చెవుల దగ్గరికి వచ్చి ఇరిటేట్ చేయటం, చెవులు పట్టులాగడం, షర్ట్ పట్టులాగడం, లేకపోతే జడలు పట్టులాగడం, ఇలా రకరకాల లైవ్లో చూస్తే చాలా ఉంటాయి మనకి. అవి మనకి ఎడిట్ చేసిన తర్వాత చూపిస్తే ఇంకెన్ని చూపిస్తారో మనం ఎన్ని చూస్తామో కానీ మొత్తానికి ఏంటంటే ప్రతి ఒక్క రూమ్లో ఉన్న వ్యక్తికి ఆమెదైన శైలిలో ఇరిటేషన్ చేయడం మొదలుపెట్టింది.